మదర్ తెరెసా జయంతి కార్యక్రమం భీమవరం లైన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సెయింట్ మేరీస్ హాస్పిటల్ చర్చ్ వద్ద నిర్వహించారు. అమృతమూర్తి మదర్ తెరెసా విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. తదనంతరం సెయింట్ మేరీస్ హాస్పిటల్ నందు రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సంఘ సేవకులు Rangasai, Lions Club president Murthyraju, secretary Gopisetti Murali Krishnarao, club I C F coordinator Nadimpalli Mahesh Kumar Varma, club director Nandamuri Rajesh, Kanteti Venkataraju, Koya Kishore, Vegiraju Viswanatharaju, Neredumilli Mahesh, Perichalla Krishnaraju, Pulagam Madhu, church pastor, hospital వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
మదర్ తెరీసా గారి జన్మదిన జన్మదిన సందర్భంగా ఈ భీమవరంలో గల ఈ చర్చి నందు ఆవిడ విగ్రహం నందు లయన్స్ క్లబ్ ద్వారా, భీమవరం లయన్స్ క్లబ్ ద్వారా ఈ కార్యక్రమం జరగటం జరుగుతుందండి. దీన్ని సహకరించిన ఫాదర్ గారికి, వారి స్టాఫ్కి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. అలాగే మా మాకు లయన్స్ క్లబ్ తరఫున వచ్చిన మెంబర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
మదర్ తెరిసా జన్మదినోత్సవ సందర్భంగా భీమవరం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు మదర్ తెరిసాకి మనం నివాళులు అర్పించి, ఆవిడ చేసిన సేవ మానవ సేవే అన్ని సేవల కంటే గొప్పది అనేది నిరూపించి నోబెల్ బహుమతి పొందిన మహా తల్లి ఆవిడ. ఆవిడని ఆదర్శంగా తీసుకుని మరి లయన్స్ క్లబ్ లాంటి సేవా సంస్థలన్నీ కూడా ఈరోజు ఎవరికైనా ఏదైనా రిక్వైర్మెంట్ ఉంది అంటే అది మేము ఉన్నామని సేవ చేసే సంస్థల్లో లయన్స్ క్లబ్ కూడా. మరి మా లయన్స్ క్లబ్ సందర్భంగా సభ్యులందరి తరఫున ఈరోజు మరి సెయింట్ మేరీస్ హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి, ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళకి అందరికీ కూడా పళ్ళు, బిస్కెట్లు కూడా పంచడం జరుగుతుంది. సో ఇటువంటి అవకాశం కల్పించిన మరి ఫాదర్ గారికి, అలాగే ఈ చర్చ్ హాస్పిటల్ సిబ్బంది అందరికీ కూడా లయన్స్ క్లబ్ భీమవరం తరఫున ధన్యవాదాలు.
మానవ సేవే మాధవ సేవ అనే పదానికి నిదర్శనమైనటువంటి మరి మదర్ తెరీసా గారి జయంతి సందర్భంగా ఈరోజు ఈ చర్చిలో ప్రతి సంవత్సరం కూడా లయన్స్ క్లబ్బు, విజ్ఞాన వేదిక అందరూ కూడా ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముందుకు వస్తూ ఉంటాం. మరి వా ఆవిడ్ని చూసి చాలామంది సేవ చేయడానికి ముందుకు వచ్చారు. స్ఫూర్తి ఆవిడే అనేటువంటిది మేము తెలియజేయడంలో ఎటువంటి సందేహం లేదు. లయన్స్ క్లబ్లో అవనివ్వండి, రోటరీ క్లబ్ అవనివ్వండి, ఏ సేవా సంస్థ అయినా సరే ఆవిడ ఆదర్శంలో వాడి బాటలోనే మేము వెళ్తామని తెలియజేస్తాం.
భీమవరం లయన్స్ క్లబ్ తరపున అందరికీ నమస్కారం. ఈరోజు సేవామూర్తి అయినటువంటి శ్రీ మదర్ తెరీసా గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మన భీమవరంలో ఉన్నటువంటి చర్చిలో జన్మదిన కార్యక్రమాన్ని మన భీమవరం లయన్స్ క్లబ్ తరపున నిర్వహించడం జరుగుతుంది. మరి మనం ఎంతకాలం బతికే ఉన్నది కాదు, మన బతుకులతో పాటు మన సేవల ద్వారా పక్క వాళ్ళని బతికించాలని ఒక గొప్ప సందేశం ఇచ్చిన ఆ అమృతమూర్తి జన్మదినాన్ని జరుపుకునే అవకాశం కల్పించిన చర్చ్ సెయింట్ మేరీ సిబ్బంది అందరికీ మా ధన్యవాదాలు.